నమస్తే, నేను మధు. తెలంగాణ బీజేపీ అధికార ప్రతినిధి ఎన్ సుభాష్ కీలక వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గురించి. అయితే జగన్మోహన్ రెడ్డి వ్యవహారం అంతా చూస్తుంటే తిరుపతి నెయ్యి వ్యవహారం మాత్రం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కారణంగానే జరిగినట్టు కొన్ని వార్తలు అయితే తెర మీదకి వస్తున్నాయి. మరి ఈ వ్యవహారం అంతా చూస్తుంటే ఇప్పటికైనా బీజేపీ పెద్దలు కళ్ళు తెరుచుకున్నారా? మరి జగన్మోహన్ రెడ్డి వ్యవహారం బయట పెడతారా? ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు బీజేపీ పెద్దల రియాక్షన్ చూస్తుంటే మరి జగన్మోహన్ రెడ్డి గుట్టు బయట పెట్టే అవకాశాలు ఉన్నాయంటారా? మరి జగన్మోహన్ రెడ్డికి జైలు తప్పదంటారా?
మనం చూసాము ఎన్ సుభాష్ వ్యాఖ్యలు ఒక నేషనల్ మీడియాకి ఇచ్చిన దాంట్లో ఆయన చాలా ఖచ్చితంగా చాలా క్లారిటీతో మాట్లాడారు. అంటే సిబిఐ ఎలా అలా రిపోర్ట్ ఇస్తుంది, లడ్డూ కల్తీ జరిగింది, నేను కూడా వెళ్ళి తిన్నాను. సాధారణంగా తిరుమల లడ్డు అనేది అది ఒక శాంక్టమ్ శాంక్టిటీ మనకి.
అవును,
అంటే ఇప్పుడు దేవుడు ఎంత పవిత్రుడో మనకి లడ్డు కూడా అంత పవిత్రంగా మనం భావిస్తాం.
ఎమోషనల్ మేడం అది. అవును అవును
ఎమోషనల్ దాంతో, అంటే మనకి దాంతో ఒక బైండింగ్ ఉంది ప్రసాదంతో, ఆ లడ్డూతోటి. అదే చెప్తున్నాడు ఆయన. మామూలుగా మనం ఒక లడ్డు తీసుకెళ్తాం ఇంటికి, తీసుకెళ్ళాక మనం కొద్దిగా తిని మొత్తం కుటుంబ సభ్యులకి ఇస్తాము, పక్క వాళ్ళకి ఇస్తాము, మరొకళ్ళకి ఇస్తాము.
అవును
అంత ఇదిగా దానికోసం ఎదురు చూస్తారు. మీకు లడ్డు అనేది మీరు రోజు తినడానికి ఇష్టపడతారు.
అవును
అది మీరు ఎవరు ఎన్నిసార్లు తెచ్చిచ్చినా ఓ తిరుపతి లడ్డూనా, ఒక మొహంలో ఒక సంతోషం ఉంటుంది మనకి.
అవును
అదే ఆయన ఎక్స్ప్రెస్ చేయటం జరిగింది. ఇంకొక మాట ఆయన ఏమన్నారంటే, ఈయన ycp అతను అడ్డుకోబోయాడు, ఆయన క్లియర్గా వారించాడు, ఫస్ట్ విను, లిజన్ అని చెప్తూనే ఉన్నాడు. ఆయన అడిగింది ఏంటంటే, మీరు 319 రూపాయలకి నెయ్యి కాని నెయ్యిని ఎలా సప్లై చేస్తారు? ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇన్ని రోజులు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పోరాడుతున్నారో, పవన్ కళ్యాణ్ పోరాడుతున్నారో, మొత్తం కూటమి పోరాడుతోందో, మొన్న మాధవ్ గారు కూడా మాట్లాడటం జరిగింది బీజేపీకి సంబంధించి.
అవును
అంటే ఏదైతే ముఖ్యమంత్రి హోదాలో వారు ప్రకటించారో దాని మీద ఏదైతే ఈరోజు ycp వాళ్ళు ఎంత రచ్చ చేశారో ఇదంతా నిజం, ycp చేస్తున్న రచ్చ అబద్ధం అనేది ఇవాళ సుభాష్ గారి మాటల్లో తేటతెల్లమైంది.
అవును
అంటే ఇది సరైన నిర్ణయమే, ఏది కూటమి ప్రభుత్వం తీసుకున్నది, వాళ్ళు చేసిన ఎలిగేషన్స్ సరైనవే అనేది ఈరోజు నేషనల్ మీడియా ద్వారా మొత్తం ప్రపంచానికి తెలిసింది, భారతదేశానికి కాదు.
అవును అవును
అంటే మనము మాట్లాడుతున్నది సరైందే, మనందరం కూడా దాని మీద పోరాడుతున్నాం. సో ఈ పోరాటం సరైందే. ఇక్కడ భక్తుల మనోభావాలు ముఖ్యం.
ఇక్కడ ఆయన ఇంకొక మాట అన్నాడు. ఇప్పుడు మీరు ఆయన అడ్డుకోబోయాడు ఆ కార్తీక్ అన్న అతను, ycp అతను.
అవును
దానికి ఆయన ఏం చెప్పారంటే, ఇప్పుడు మీరు మీ హయాంలో 2019-24 మధ్యలో తిరుమల తిరుపతి దేవస్థానంలో క్రిస్టియన్స్ నియమించారు, ముస్లిమ్స్ నియమించారు.
అవును.
నేనేం అడుగుతున్నానంటే, ఇదే పని మీరు మీ హయాంలో ఒక మస్జీదులో కానీ ఒక చర్చిలో కానీ హిందువుల్ని మీరు నియమించి ఉండగలిగారా, ఉండగలరా?
అవును
మనం ఇది ఎన్నోసార్లు అడిగాం కదండి.
అవును అవును మేడం.
ఇవాళ అదే బీజేపీ అతను అడిగారు. ఇది ప్రసాదం అనేది మనోభావాలకు సంబంధించింది. నేను మతం గురించి కాదు మాట్లాడుతుంటా, భక్తుల విశ్వాసం గురించి, ఆ నమ్మకం గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ మతం కాదు, నమ్మకం. అది ఇవాళ క్లియర్గా మాట్లాడాడు ఆయన. ఏ ycp అయితే దీన్ని ఏదో నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళి పెద్ద ఉద్యమం చేయాలనుకుందో వాళ్ళు ఉద్యమం చేయాల్సిన అవసరం లేకుండా ఇవాళ బీజేపీ కుండబద్దలు కొట్టింది.
అవును.
అంటే తెలుగుదేశం చెప్తున్నది 100కి 100% నిజం, పవన్ కళ్యాణ్ జనసేన చెప్తున్నది 100కి 100% నిజం అనేది ఇవాళ బీజేపీ ఎండోర్స్ చేసింది నేషనల్ లెవెల్లో. ఇది ycp కి ఇవాళ ఊహించని శరాఘాతం అంటాను నేను.
అవును.
ఎందుకంటే ఈ లడ్డు మీద నిన్న కూడా మాట్లాడాడు కదా, ఇప్పుడు కొత్తగా ఏదైనా మాట్లాడాడు ఆయన? జంతువుల కొవ్వు లేదు, పంది కొవ్వు లేదు, చేప కొవ్వు లేదు, వేప నూనె లేదు.
అవును.
ఇప్పుడు ఒక్క మాట మనం అడుగుతున్నామండి, నువ్వు ఒక క్రిస్టియన్ ఓకే, అది నీ వ్యక్తిగతం, కానీ హిందువుల ప్రసాదానికి సంబంధించి పదే పదే ఈ పదాలు వాడుతూ లడ్డూలో ఇవి కలపలేదు, లడ్డూలో ఫలానా పదార్థాలు కలపలేదంటే వాళ్ళు ఎంత బాధపడతారో ఆలోచించావా నువ్వు? మీరు ఎన్ని రకాలు లప్సానా ఏంటది, ఆ రసాయనం వాడాక ఇంకా దాన్ని మించి ఏముందండి?
లప్సా కెమికల్.
టాయిలెట్స్ కడిగే ఒక రసాయనాన్ని తీసుకొచ్చి మీరు లడ్డూలో కలిపాక మీరు ఏం మాట్లాడితే ఏంటి, ఇంకా అసలు దానికి విలువే ఉంటుంది? అంటే మీరు పదే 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 హిందువుల మనోభావాలు, హిందువుల ప్రసాదం మీద మీరు మాట్లాడే మాటలు వాళ్ళని ఎంత వేదనకు గురి చేశాయి, చేస్తున్నాయంటే దీనికి ఫలితం ఏంటంటే 2029లో ఒక్క సీటు కూడా ycp కి రాకూడదు. దీని మీద యాత్రలు చేస్తాడు, గంటలు గంటలు పరామర్శ అంటాడు. ఎవరిని పరామర్శిస్తున్నావు నువ్వు? దేనికి పరామర్శిస్తున్నావు? లడ్డు మహాపాపం నిజం, లడ్డూ కల్తీ గురించి ఫ్లెక్సీలు పెడితే ఈ అంబటి రాంబాబు వెళ్ళి దాని మీద చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని తిడతాడా? చనిపోయిన మహిళలను తిడతాడా? దానికి నువ్వు పరామర్శ పేరుతో సపోర్ట్ ఇక్కడ ఎవరికి చేస్తున్నాడో తెలుసా మీకు?
సపోర్ట్.
తనకి తనే చేసుకుంటున్నాడు. ఇక్కడ కాపులకి సపోర్ట్ కాదు, ఇక్కడే అందరూ పప్పులో కాలేస్తున్నారు. ఆయన నిజంగా కాపుల మీద ప్రేమ ఉంది, అంబటి రాంబాబు మీద ప్రేమ ఉంది. 7 గంటలు ఎందుకు పువ్వులు జల్లించుకుంటూ ప్రజలకు దండాలు పెట్టుకుంటూ ఎందుకు వెళ్తాడు?
ఏం చేసి ఉండేవాడు? నిజంగా బాధ ఉంటే ముందు రోజే వెళ్ళుండేవాడుగా, హెలికాప్టర్లో వచ్చేవాడుగా.
అవును.
ఇది కాదు. ఓకే, కాపు నేతని లేదంటే కాపులకు సంబంధించిన ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యాడు, మన రెడ్డి కాలేదు, అది ఆనందం. మీకు అర్థమైందా? ఇది వాళ్ళ అమ్మాయికి అర్థం కావట్లా.
అర్థమైంది.
అబ్బో జగన్ వచ్చాడు మా ఇంటికి. జగన్ వచ్చి ఏం చేశాడు నీకు? నెత్తి మీద చెయ్యి పెట్టాడు. భస్మాసుర హస్తమో మరి ఏ హస్తమో అది దేవుడు చెప్పాలి. కాబట్టి ఇవాళ నేషనల్ లెవెల్లో ఇంత జరిగాక దీని మీద ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాలి, దీని మీద సజ్జలు పెట్టాలి, వైవి సుబ్బారెడ్డి పెట్టాలి, కరుణాకర్ రెడ్డి పెట్టాలి.
అవును.
ఇవాళ ప్రతి వాడు బయటకు రావాలి, రోజా మాట్లాడాలి, ప్రతి వాడు ఇవాళ బయటకు వచ్చి మాట్లాడాలండి.
అవును.
ఎందుకంటే ఇది లడ్డూ కల్తీ అనేది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అర్థమైంది. హిందువుల మనోభావాలు దెబ్బతీశారు మీరు. మతం కంటే కూడా సెంటిమెంట్స్ ముఖ్యం మనకి.
అవును.
ఏ మతం వాళ్ళకి తప్పు జరిగినా తప్పే.
అవును.
కాబట్టి సెంటిమెంట్స్ మీద దెబ్బతీశారు కాబట్టి, అంటే మీరు ఆలోచించింది ఏంటి? ఈ రసాయనాలు వాడేసి ఆరోగ్యాలు పాడు చేసేసి హిందువుల సంఖ్య తగ్గించదలుచుకున్నారా? నిన్న కూడా మనం అడిగాం.
అవును.
తర్వాత హిందువుల జనాభా తగ్గించదలుచుకున్నారా? పిల్లలు పుట్టకుండా ఏమైనా రసాయనాల వల్ల జరుగుతుందా? దాని మీద కూడా పరిశోధన జరగాలి ఖచ్చితంగా. ఇంకా ఏ ఏ రకాలైన జబ్బులు వస్తాయి? ఇప్పుడు ఒక విషయం మాత్రం మనం చెప్పచ్చండి, వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా మన నమ్మకంతో ప్రసాదం తీసుకుంటాం కాబట్టి మన మీద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు, కానీ తెలుసుకోవాలి కదా, విరుగుడు అనేది ఉండాలిగా ప్రతిదానికి.
అవును. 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 అవును.
కాబట్టి వీళ్ళు చేసిన కుట్రలు కుతంత్రాలు ఖచ్చితంగా బయటికి రావాలి. ఇది నేషనల్ లెవెల్లో ఇంకా చాలా పెద్ద ఎత్తున దీన్ని తీసుకెళ్ళాలి.
అవును.
ఎందుకంటే మీకు ఇన్ని రోజులు మాట్లాడింది ఒక ఎత్తు, మొన్న కూటమి కలిసికట్టుగా ఒక ప్రెస్ మీట్ పెట్టాక నిన్న బీజేపీ ప్రతినిధి సుభాష్ ఆయన అందులో మాట్లాడటం అనేది దీన్ని కేంద్రం సీరియస్గా తీసుకుంది మోదీ ప్రభుత్వం అనేది ఇప్పుడు మనకి తేటతెల్లమైంది. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారో చూడాలి.
సో కల్తీ లడ్డు వివాదం మాత్రం ఇప్పుడు నేషనల్ లెవెల్కి చేరుకోవడం అయితే జరిగింది. మరి దీని గురించి మరి బీజేపీ పెద్దలు, ఢిల్లీ పెద్దలు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో, మరి దీనికి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి సమాధానం ఇస్తారో వెయిట్ చేసి చూద్దాం. Thank you so much. Thank you madam.